idtv మన ఉనికి మన వాణి.
హైదరాబాద్ సిగలో మరో వజ్రం చేరనుంది. పుప్పాలగూడ పరిధిలోని నాలుగు వందల యాభై ఎకరాల్లో భారీ స్థాయిలో IT knowledge హబ్ను ఏర్పాటు చేయాలని రేవంత్ ప్రభుత్వం నిర్ణయించింది. అంతటి ఖరీదైన ప్రాంతంలో ఇంతటి భారీ ప్రాజెక్ట్ కోసం భూమిని సేకరించే విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటుంది. ఈ ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేస్తే హైదరాబాద్ అభివృద్ధి మరింత వేగం పుంజుకుంటుందని భావిస్తున్నట్లుగా ప్రభుత్వం తెలిపింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోనూ వస్తున్న మార్పులను అందిపుచ్చుకోవాలని, హైదరాబాద్ను ప్రపంచ నగరంగా మార్చేలా చర్యలు తీసుకోవాలని నిర్ణయించుకున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇప్పటికే T hub, hitech city, financial district వంటి కేంద్రాలతో ప్రపంచ వ్యాప్తంగా ఖ్యాతిని ఆర్జించిన హైదరాబాద్ పట్టణం IT రంగంలో మరో భారీ ప్రాజెక్టుకు కేంద్రంగా నిలవనుంది. ఈ మధ్య కాలంలో భారీగా అభివృద్ధి చెంది ప్రముఖుల నివాసాలకు కేంద్రంగా మారిన మణికొండ దగ్గరలోని పుప్పాలగూడ పరిధిలో భారీ IT knowledge hub ఏర్పాటు కానుంది. ఈ మేరకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka నాయకత్వంలో ఏర్పాటైన సమావేశంలో నిర్ణయం ఖరారైంది. ఈ భేటీలో మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సిఎస్ శాంతికుమారి, ఇతర శాఖల ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా Puppalaguda IT knowledge hub కోసం నాలుగు వందల యాభై ఎకరాలు సిద్ధంగా ఉన్నట్లుగా మంత్రుల కమిటీ తెలిపింది. IT రంగానికి మాత్రమే కాదు, ప్రస్తుతం ప్రపంచాన్ని శాసిస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగానికి కూడా ప్రాధాన్యత ఇస్తామని, ఈ రంగానికి కూడా పుప్పాలగూడ హబ్లో చోటు కల్పించి అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం తెలిపింది. భూమికి సంబంధించి విషయంలోనూ ప్రభుత్వం పూర్తి స్పష్టతతో ఉంది. పుప్పాలగూడ వంటి ప్రైమ్ లొకేషన్లో నాలుగు వందల యాభై ఎకరాలంటే మాటలు కాదు, కానీ ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేసేలా ప్రభుత్వం ప్లాన్ చేసింది. ఇప్పటికే పుప్పాలగూడ పరిధిలో సుమారు రెండు వందల ఎకరాలకు పైగా భూమిని గతంలో ప్రభుత్వం కేటాయింపులు చేసింది. రీసెంట్ గా కేటాయింపులను సుప్రీంకోర్టు రద్దు చేయడంతో ఆ రెండు వందల ఎకరాల భూములు తిరిగి ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చాయి. అలాగే ఆ భూమికి ఆనుకుని మరో రెండు వందల యాభై ఎకరాలు ఉందని, పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థకు చెందిన భూమి అని ప్రభుత్వం తెలియజేసింది. ఈ రెండింటినీ కలిపి ఏకంగా నాలుగు వందల యాభై ఎకరాల్లో ప్రపంచమే ఆశ్చర్యపోయేలా IT knowledge హబ్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నట్లుగా మంత్రుల కమిటీ తెలిపింది. ఈ నిర్ణయంతో ఏకంగా ఐదు లక్షల ఉద్యోగాలు సృష్టించే అవకాశం ఉందని అంచనా వేసింది. మంత్రుల కమిటీ తీసుకున్న నిర్ణయంతో భవిష్యత్ హైదరాబాద్ ఎలా ఉండబోతుంది అన్నదే ఇప్పుడు అందరి మధ్య చర్చనీయాంశంగా మారింది. కనీసం ఐదు లక్షల మందికి ఉద్యోగాలంటే ఖచ్చితంగా ఒకరిపైన నలుగురో ముగ్గురో ఆధారపడి ఉంటారు. పెద్దలు పిల్లలు అంతా కలిసి కనీసం ముగ్గురు నలుగురైనా కుటుంబాలుగా ఉంటారు. ఆ లెక్కన ఐదు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయంటే కనీసం పరిసర ప్రాంతాల్లో ఇరవై లక్షల జనాభా సంచారం ఉంటుందని అంతా భావిస్తున్నారు. ఇప్పటికే కోటికి పైగా జనాభాగా ఉన్న హైదరాబాద్ నగరంలో అభివృద్ధి కూడా అంతే భారీగా కొనసాగితే రాను రాను ఎటు చూసినా అన్ని రంగాలు అన్ని భాషలకు చెందిన జనాలు హైదరాబాద్లోనే కనిపించి మినీ ఇండియాగా మన భాగ్యనగరం మారిపోయే అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నారు. ప్రతిపాదన దశలోని ఇంతటి చర్చకు కారణమవుతున్న Puppalaguda IT knowledge hub రాను రాను ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి. మరి మరి ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka నేతృత్వంలోని కమిటీ తీసుకున్న ఈ నిర్ణయం ఎప్పటిలోగా అమల్లోనికి వచ్చే అవకాశం ఉంది? ఆ తర్వాత హైదరాబాద్ రూపురేఖలు ఎలా ఉండబోతున్నాయి అన్న విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని Subscribe చేసుకోండి.